చూస్తున్నారు కదా, ఏక్తానగర్ స్టేషన్ నుంచి మన ష్టాచ్యు ఆఫ్ యూనిటీ వరకు ఫ్రీ బస్ సర్వీస్ అయితే నడుపుతున్నారు ఇక్కడ కమిటీ వాళ్ళు. ఇక్కడ నుంచి రిటర్న్ అయ్యేటప్పుడు కూడా ఫ్రీ బస్ అనే చెప్తున్నారు. చూద్దాం మనం వెళ్ళేటప్పుడు ఎలా ఉంటుందో. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నారు. ఇది సీజన్ కావడంతో మొత్తం హిల్ స్టేషన్ కదా, చూడటానికి చాలా చక్కగా ఉంది. మొత్తం మేఘాలు, మాన్సూన్ ఏరియాలో మీరు కూడా ఇలాంటి ప్రదేశాలు ఎక్కడికైనా ఇలాంటి మాన్సూన్ సీజన్లో ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేయండి. ఇదే మన పార్కింగ్ ఏరియా. ఇక్కడ లగేజ్ కౌంటర్, ఇది క్లాక్ రూము. ఇక్కడ కూడా అంతా ఫ్రీ ఆఫ్ కాస్ట్. మన bus travelling free of cost, ఇక్కడ లగేజ్ రూమ్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్టే తీసుకుంటున్నారు. మనకైతే క్లాక్ రూమ్ నుంచి ఒక టోకెన్ ఇవ్వడం జరిగింది. చూస్తున్నారా, ఇక్కడ మనకి ఆటోలు కూడా కనపడుతున్నవి. మొత్తం బ్యాటరీ ఆటోలు, అందులో లేడీస్ కూడా మనకి ప్రముఖంగా నడుపుతున్నట్టుగా కనిపి చూస్తున్నాం మనం ఇక్కడ. మొత్తానికి ఇదే ఫ్రెండ్స్, మనకి లోనికి వెళ్ళటానికి అయితే ఎంట్రీ టికెట్స్ కోసం వచ్చాము. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు ఓన్లీ కార్డ్ ట్రాన్సాక్షన్ తీసుకుంటున్నారు. ఏది అయినా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కానీ లేకపోతే మనీ ట్రాన్సాక్షన్ కానీ ఏది తీసుకోవట్లేదు. లక్కీగా మేము కూడా ఏటీఎం కార్డ్ తీసుకురావడం మంచిది అయిపోయింది. ఇదిగోండి స్టాచ్యూ పైకల్లా వెళ్ళటానికి మొత్తం మూడు వందల ఎనభై ఈచ్ పర్సన్కి వసూలు చేస్తున్నారు. ఓన్లీ కింద గ్యాలరీ వాటికైతే వన్ ఫిఫ్టీ వరకు ఈచ్ పర్సన్కి వసూలు చేస్తూ ఉన్నారు. మొత్తానికి ఎంట్రీ అయితే అవుతున్నాం. చూద్దాం ఇంకా లోన ఏమేమి ఉన్నాయో ఏంటి అనేది. ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మన పోలీస్ చెక్ పోస్ట్ అయితే ఉంది. చెక్ పోస్ట్ చెక్ చేసి ఒకవేళ లోనికి పంపిస్తారేమో చూద్దాం. కానీ టికెట్ చెకింగ్ అయితే అయిపోయింది. మేము ఇప్పుడే లోనికి ఎంటర్ అవుతున్నాము. మొత్తం ఇక్కడ గేట్లు అయితే మార్కెట్స్ లాగా పెట్టున్నారు మనకి. అంటే ఎవరు ఎక్కడెక్కడికి వెళ్ళాలి, గ్యాలరీలోకి వెళ్ళాలా లేకపోతే పైకి వెళ్ళాలా అని ఆ టికెట్ని బట్టి ఏ గ్యాలరీలోకి వెళ్ళాలి అనేది మనకి చూపిస్తా ఉన్నారు సెక్యూరిటీ వాళ్ళు అయితే. ఇచ్చిన టికెట్ని అయితే ఇదిగో ఇక్కడ స్కాన్ చేస్తున్నారు. స్కాన్ చేస్తే గేట్లు ఆటోమేటిక్గా తెరుచుకుంటున్నాయి. దీన్ని బట్టి ఇక మనం లోనికి వెళ్ళిపోతున్నాం. చెకప్ మొత్తం ముగించుకొని లోనికి అయితే ఎంటర్ అయ్యాము. ఇక్కడ గార్డెనింగ్ అది పచ్చగా చాలా బాగుంది చూడటానికి అయితే మొత్తం. ఇక్కడ ఇక చూసారు కదా, వాక్ వేకి మొత్తం షెడ్ లాగా వేసాడు. ఇక్కడ చూడండి వాటర్ మొత్తానికి టూరిజం లాగా చాలా బాగా డెవలప్ చేయటం అయితే మనం చూస్తా ఉన్నాం ఇక్కడ.
చూడండి, ఇక్కడ వాటర్ ఫోర్స్ చేశాడు.
ડ્રાઈવર
చుట్టుపక్కల గార్డెనింగ్ అయితే ఉంది.
ટાઈમસર લઈ જાય લાવે બસ.
మొత్తం మొత్తం వాక్వే ఏరియా అంతా ఉండదు. పైన షట్టరింగ్ అయితే వేస్తాడు మొత్తం. ఏదైనా వర్షం పడినా లేకపోతే ఎండ కానీ ఏమన్నా వచ్చినా కానీ నీట్గా వెళ్ళేదానికైతే చూడటానికైతే చాలా చక్కగా నీట్గా అయితే ఉంది మొత్తానికి. చూసారా గార్డెనింగ్ అది ఎంత బాగుందో నీట్గా. మెయింటెనెన్స్ కూడా చాలా అయితే బాగుంది, చాలా అంటే చాలా. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటిగ్రేషన్ ట్రస్ట్ అనే వాళ్ళు అయితే మెయింటైన్ చేస్తున్నారు. మొత్తానికి గార్డెనింగ్ మెయింటెనెన్స్ కానీ ఇక్కడ ఉన్న వాక్వే కానీ ఈ ఏరియా అంతా కూడా చాలా నీట్గా అయితే కనిపిస్తూ ఉంది. చూడండి మొక్కలు అది బా వేప చెట్లు చూడండి ఎన్ని ఉన్నావో ఇక్కడ. ఈ కటింగ్స్ కానీ మోడల్ మోడల్ కటింగ్స్ పిల్లలకి అంటే చిన్న పార్క్ లాగా చూడటానికి ఏంటంటే మొత్తం నీట్గా అయితే ఉంది. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం లాగా. దాంతో వర్షం ఇందాక మేము వచ్చినప్పుడు లైట్గా వర్షం అయితే పడింది. చూడండి మొత్తం గ్రీనరీగా ఎంత బాగుందో. హాట్ హాట్ ఎండల్లో నుంచి అయితే మనం దాటుకొని రైనీ సీజన్కి అయితే వచ్చాము. చూడండి ఇక్కడైతే రెయిన్ వర్షం పడతా ఆగుతా పడతా ఆగుతా అలా అయితే ఉంది. ఇంకోండి కూర్చోటానికి బెంచెస్ అలా కూడా ఇచ్చారు. అనౌన్స్మెంట్లు ఇస్తా ఉన్నారు. ఇదిగో కూర్చొని చూసేదానికి. ఇంకా ఇదిగోండి మీకు చూపిస్తానికి ప్రయత్నం అయితే చేస్తున్నాను. చూడండి చూడండి నర్మ ఇదిగోండి నర్మదా నది. మీ అందరికీ తెలిసిందే కదా, నర్మదా నది ఒడ్డునే కదా మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి స్టాచ్యూ అయితే ఉంది. దీని గురించి మరికొన్ని విషయాలు అయితే నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. దాదాపుగా నాలుగు సంవత్సరాల కాలం అయితే పట్టింది మన విగ్రహాన్ని తయారు చేయడానికి అయితేనేమి, మొత్తం ఫినిషింగ్ అంతా ఇవ్వటానికి అయితేనేమి. ఇది మన స్టాచ్యు ఆఫ్ లిబర్టీ తెలుసు కదా, అమెరికాలో ఉంది. దానికి దగ్గర దగ్గర రెండంతల హైట్ అయితే ఉంది. మనకి ప్రపంచంలోనే హయ్యెస్ట్ అంటే బాగా ఎత్తైన విగ్రహం స్టాచ్యూ ఏదైనా ఉందంటే అది మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి విగ్రహమే. దీన్ని మనం స్టాచ్యు ఆఫ్ యూనిటీ అని కూడా అని పిలుస్తారు. తెలుగులో అయితే ఐక్యత విగ్రహం లేదా ఐక్యత చిహ్నం అని మన తెలుగులో కూడా చెప్తా ఉంటారు. ఇది ఇదిగోండి మీకు కనిపిస్తుందా? అదిగోండి ఆ దగ్గరలోనే ఉంది.
જેથી સ્વરાજની લડાઈને લાયક બનીએ સમાચાર.
సర్దార్ సరోవర్ డ్యామ్ అని. అక్కడ నుంచి ఆల్మోస్ట్ ఒక టూ కిలోమీటర్స్ ఉంటుందేమో ఇక్కడ నుంచి అయితే కనపడతా ఉంది.
હિંસા
నదిలో అయితే వాటర్ అయితే ఏం లేవు, కానీ ప్రస్తుతానికి చూద్దాం. నది దగ్గరికి వెళ్ళిన తర్వాత వాటర్ అంతా చూపించడానికి ప్రయత్నం చేస్తాను.
પ્રગટ થઈ છે. અમદાવાદની શાળાઓ સામે
చూశారు కదా, దాదాపుగా రెండు వేల ఐదు వందల మంది స్టాఫ్ అయితే పనిచేశారంట దీన్ని కంప్లీట్ చేయడానికి.
બારડોલી આઝાદી માટે
మరికొంత సమాచారాన్ని మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. ఇది దీని భౌగోళిక స్వరూపం చూసుకుంటే మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ష్టాచ్యు ఆఫ్ యూనిటీ, దీన్ని మనం తెలుగులో ఐక్యత విగ్రహం అని లేక లేకపోతే ఐక్యత ఐక్యత ప్రతిమ అని కూడా మనం పిలుస్తూ ఉంటాము.
વલ્લભભાઈના બદલે
ఇది వచ్చేసి గుజరాత్లోని నర్మదా నది తీరంలో సాధు బెట్ అనే ఒక చిన్న దీవిలో నిర్మించారు.
પછી જવાશે નહીં. દિવસે ઉપડી નામ.
దీన్ని దీన్ని సర్దార్ వల్లభాయ్ పటేల్ నేషనల్ ఇంటిగ్రేట్ ట్రస్ట్ అనే వాళ్ళు అయితే మెయింటైన్ చేస్తూ ఉన్నారు.
પાંચ વર્ષ નાખ્યા તે દસ્તાવેજો કશી આનાકાની
మన ఉక్కు మనిషిగా పేరుగాంచిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆయన జీవిత చరిత్ర గురించి మనం కొంత ఆలోచన చేస్తే, ఆయన పద్దెనిమిది వందల డెబ్బై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటిన గుజరాత్లోని నాడియార్లో జన్మించారు.
પાછળથી પણ કસો સેવ્યો નહીં. ઉમદાપણું ઉલટાનું પ્રવાહ બદલી
వాళ్ళ ఆయన యొక్క తల్లిదండ్రుల పేర్లు చూసుకుంటే
વિઠ્ઠલભાઈની માંગણી વલ્લભભાઈના આંતર મહત્વનો પલટો આવી રહ્યો હતો.
జావేరీబాయి వాళ్ళ నాన్నగారి పేరు, లాడ్బాయ్ అనే వాళ్ళ అమ్మగారి పేరు.
અને હથોડા
వీళ్ళిద్దరి దంపతులకు జన్మించాడు ఈయన నాడి నాడియార్లో.
એક વ્યક્તિત્વનું.
ఆయన యొక్క స్వ స్వాతంత్ర సమరయోధుడిగానే కాకుండా స్వాతంత్ర అనంతరం కూడా ఇదిగో విడివిడిగా ఉన్న సంస్థానాలన్నీ ఉన్నాయి కదా, వాటినన్నిటిని భారతదేశంలో విని విలీనం చేయడానికి గట్టిగానే కృషి చేశాడు. ఉదాహరణకు చూసుకుంటే మన హైదరాబాద్ సంస్థానం కానీ, జునాగఢ్ లాంటి సంస్థానాలు పెద్ద పెద్ద వాటన్నిటిని స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఏంటంటే మన భారతదేశంలో కలవటానికి ఇష్టపడకుండా స్వతంత్ర సంస్థానాలుగా ఉన్నారు. వాటన్నిటిని మన భారతదేశంలో విలీనం చేసి చేయటానికి ఎంతో ప్రయత్నించి ఫలితం అయితే పొందాడు మొత్తానికి. ఇంకా కొన్ని విషయాలు మనం చెప్పుకోవాలంటే, స్వాతంత్ర అనంతరం జవహర్లాల్ నెహ్రూ గారి నేతృత్వంలో ఏర్పడిన కేంద్ర మంత్రి క్యాబినెట్లో హోంశాఖ మంత్రిగా ఆయన అయితే పనిచేశారు. ఎక్కువ కాలం కాదు, ఒక నలభై నెలలు, అంటే మూడు సంవత్సరాల నాలుగు నెలల కాలం అయితే ఆయన క్యాబినెట్లో హోంమంత్రిగా పనిచేశారు. మాత్రమే కాదు, ఇంకా భారత ఉప ప్రధానిగా కూడా ఆయన బాధ్యతలు అయితే నిర్వర్తించాడు. ఒక నలభై నెలలు అయితే ఆయన ఆయన యొక్క బాధ్యతలు నిర్వహించి పంతొమ్మిది వందల యాభై డిసెంబర్ పదిహేనవ తారీఖున ఆయన అయితే చనిపోవడం జరిగింది.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చనిపోయిన నాలుగు దశాబ్దాలు అంటే నలభై సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భారత ప్రభుత్వం అయితే భారతరత్న బిరుదు అనేది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి ఇచ్చి ఆయన ఆయన్ని గౌరవించడం జరిగింది. అదేవిధంగా భారతరత్న సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క ప్రఖ్యాతిని ఖ్యాతిని అంతర్జాతీయ స్థాయిగా ఆయన చిరస్థాయిగా నిలపాలని చెప్పేసి ఏమైందంటే అప్పటి గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న ప్రధాని ప్రస్తు మన ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోడీ గారు అయితే ఆయన యొక్క ఖ్యాతిని ప్రపంచమంతా తెలియజేయటం కోసం ఈ యొక్క స్టాచ్యూని అంటే ఐక్యత ప్రతిమను సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ప్రతిమను సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ప్రతిమను అయితే నిర్మించడానికి ఆ రోజు స్టార్ట్ చేశారు. ఈ విగ్రహం స్టార్టింగ్ వచ్చేసి నిర్మాణం అక్టోబర్ రెండు వేల పద్నాలుగులో ప్రారంభించి అక్టోబర్ రెండు వేల పద్దెనిమిది అంటే నాలుగు సంవత్సరాల లోపే దీన్ని పూర్తి చేయడం జరిగింది. అంటే మాత్రమే దాదాపుగా దీన్ని పూర్తి చేయడానికి ప్రభుత్వం రెండు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది కోట్లు అంటే దాదాపుగా మూడు వేల కోట్లు అయితే వెచ్చించడం జరిగింది. ఈ యొక్క విగ్రహ విగ్రహం యొక్క ఎత్తు అయితే ఎత్తు కనుక మనం చూసుకున్నట్టయితే నూట ఎనభై రెండు మీటర్లు ఉండేటట్టు దీన్ని అయితే నిర్మించారు. ఇందులో విశేషం ఏంటంటే మన గుజరాత్ రాష్ట్రంలో మొత్తం నూట ఎనభై రెండు నియోజకవర్గాలు అయితే ఉన్నాయి. నూట ఎనభై రెండు నియోజకవర్గాలు కనుక ఉన్నాయి కాబట్టి వాళ్ళు నూట ఎనభై రెండు మీటర్ల ఎత్తునైతే వాళ్ళు విగ్రహం నిర్మించడం జరిగింది. ఈ విగ్రహం ఎత్తు మనం అడుగుల్లో చూసుకుంటే కనుక ఐదు వందల తొంభై ఏడు అడుగుల ఎత్తులో ఎత్తు ఉండేటట్టుగా అయితే దీన్ని తయారు చేశారు. దీని తయారీలో చూడండి డెబ్బై ఐదు వేల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ని అయితే వాడారు, ఐదు వేల ఏడు వందల టన్నుల ఉక్కునైతే వాడారు, పద్దెనిమిది వేల ఐదు వందల టన్నుల స్టీల్ రాడ్లు, ఇరవై రెండు వేల ఐదు వందల టన్నుల రాగి షీట్లు అయితే వాడటం జరిగింది. దాదాపుగా దీన్ని ఒక నాలుగు సంవత్సరాలు త్వరితగతిన అంటే తొందరగా ఫినిష్ చేయడానికి దాదాపుగా రెండు వేల ఐదు వందల మంది పైబడే ఎంప్లాయీస్ అయితే పనిచేయటం జరిగింది. అదే ఇందాక చెప్పినట్టుగా అమెరికాలోని స్టాచ్యు ఆఫ్ లిబర్టీ విగ్రహం ఉంది కదా, దానికి రెండింతలు పెద్దగా దీన్ని నిర్మించడం అయితే జరిగింది.
ભારતભરમાં બનેલું જનક
ఇంకా అంతేకాదు, మన ప్రపంచంలో ఉన్న ఎత్తైన
મુસલમાન
ప్రపంచంలో ఉన్న ఎత్తైన విగ్రహం ఏదైనా ఉందా అంటే అది మన స్టాచ్యు ఆఫ్ యూనిటీ అనే మనం చెప్పుకోవాలి. దానికి మనం ఎంతైనా గర్వపడాల్సిన విషయమే.
ఇంకా రెండు వేల పద్దెనిమిదిలో ఈ విగ్రహం కట్టడం అయితే పూర్తి అయిపోయింది. రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున మన ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా, నూట నలభై మూడవ జయంతి సందర్భంగా దీన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే ప్రారంభించి జాతికి అంకితం చేశారు. అప్పటి నుంచి దీన్ని ఒక టూరిస్ట్ ప్లేస్గా మొత్తం ఏర్పాటు చేసి దీన్ని అందుబాటులోకి తేవటం జరిగింది.
અને અંગ્રેજ સિપાહીઓ
మరికొంత సమాచారంతో మీ ముందుకి మళ్ళీ వస్తాను.
મેદાનમાં જવા આવવાની.